కామ్గా మాట్లాడుతూనే రిపోర్టర్ కి ఇచ్చి పడేసిన హీరో కిరణ్ అబ్బవరం గారి సెన్సేషనల్ వీడియో మీరందరూ కూడా చూసి నచ్చితే లైక్ చేయండి.
లాస్ట్ టైం నేను ఒక ప్రెస్ మీట్ లో ప్రదీప్ రంగనాథన్ గారిని ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. ఏం చెప్తారు దాని గురించి ఒక హీరోగా?
నన్ను అడగండి అమ్మా, పర్లేదు. కానీ పక్క స్టేట్ నుంచి హీరో వచ్చినప్పుడు అలా కించపరిచే క్వశ్చన్లు అడగడం మంచిది కదా నా ఫీలింగ్. తప్పుగా కాదు, తప్పుగా కాదు. నన్ను అడిగితే మీరు కానీ నేను కానీ మనం అవుతామమ్మా. మీరు నన్ను ఒక మాట అన్నా పడతాను, నాకు ఏదైనా ఒక మాట చెప్పినా పడతాను. పక్క స్టేట్ నుంచి ఒక హీరో మన దగ్గరకు వచ్చినప్పుడు మీ లుక్స్ ఇలా ఉన్నాయేంటి అని చెప్పి అలా కించపరచడం అయితే నాకే చాలా బాధగా అనిపించింది.
మీరు క్వశ్చన్ పూర్తిగా విన్నారా? అసలు క్వశ్చన్ పూర్తిగా విన్నారా? కట్ చేసిన క్వశ్చన్ విన్నారా?
లేదు, నేను పూర్తిగా విన్నానమ్మా. అంటే నా ఉద్దేశం ఏం లేదు, విత్ రెస్పెక్ట్ you అండి, విత్ రెస్పెక్ట్ you నేను అడిగింది ఏంటంటే, నేను అన్నది ఏంటంటే, నిజంగా పక్క స్టేట్ నుంచి ఒక హీరో ఇక్కడికి వస్తున్నారు అంటే మన రెస్పెక్ట్ దాన్ని.
ఇక్కడ పక్క స్టేటా బాలీవుడ్ అని ఉండదండి. అతన్ని నేను ఏం అడిగాను అంటే మీకు సరే నేను ఒక విషయాన్ని అయితే అందరికీ చెప్పాలనుకుంటున్నారు. కిరణ్,
సో ఒక్క నిమిషం, సారీ అండి, సారీ. మీరు అడగండి ప్లీజ్, ప్లీజ్ మీరు అడగండి, మీరు అడగండి అండి. Sorry,
నేను ఒక హీరో కష్టపడిన దాన్ని చెప్పించాలి అనుకున్నాను, కానీ ఆయన నేను తక్కువ చేయాలనే ఉద్దేశం నాకు లేదు.
okay,
ఇది మీరు ఒక కష్టపడిన హీరోగా మీకు తెలుస్తుంది కాబట్టి మాత్రమే నేను ఈ రోజును కూడా మిమ్మల్ని అది గుర్తు చేస్తున్నా, అంతే. ఇంతకు మించి ఇక్కడ ఏం లేదు.
thank you so much, thank you అండి, thank you.
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Please subscribe to Cinema Pichollu.